పప్పుని సర్వ్ చేసుకోండి. తోటకూర శుభ్రంగా కడుక్కుని చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. టమాటాలు చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. పచ్చిమిరపకాయల్ని శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా తరుక్కోండి. కొత్తిమీర సన్నగా తరుక్కోవాలి. శనగలు ఉడకపెట్టుకుని తీసుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఉడకపెట్టుకోండి. మామిడి ఒరుగులు, వెల్లుల్లి దర్బలు కొట్టుకుని ఉంచుకోండి. సాల్ట్, పసుపు, కారం. పప్పు ఇలా ఉడికిన తర్వాత ముందుగా చూపించిన ఇంగ్రీడియంట్స్ని పప్పులో వేసుకోండి. తర్వాత కుక్కర్ లిడ్ పెట్టి ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వన్ విజిల్ వచ్చిన వెంటనే ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. వెంటనే లిడ్ తీసేయండి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా తాలింపు పెట్టుకున్న దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకుని ఒక్కసారి కలుపుకుని సాల్ట్ చెక్ చేసుకోండి. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో, తిన్నా కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ కూడా, వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడుతుందండి. నేతి తాలింపే పెట్టుకోవాలండి. ఓకే అండి, బాయ్.